Jobs, jobs, jobs. Hello, hi అండి. నేనండి ఎస్పీ రెడ్డి వ్లాగ్స్ని, నేనండి మీ సూర్యప్రకాష్ని. నాకు ఇప్పుడే అప్డేట్ వచ్చింది, స్విగ్గీలో ఓపెనింగ్స్ ఉన్నాయండి. సో మీకు ఎవరికైతే మీరు అప్లై చేయాలనుకుంటున్నారో నేను మొత్తం డీటెయిల్స్ ఇస్తాను, నాకు దాంట్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా మెయిల్ ఐడి డీటెయిల్స్ కావాలంటే, ఎవరిదైనా డీటెయిల్స్ ఎలా అప్లై చేయాలి, ఎట్లా ఎక్కడ అప్లై చేయాలి, సో ఓపెనింగ్స్ దేని దేనికి ఉన్నాయి అనేసి అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఎవరెవరికైతే యూస్ఫుల్ అవుతుందో షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి కీ అకౌంట్ మేనేజర్కి అండ్ ఆపరేషన్స్ ఎగ్జిక్యూటివ్స్కి అండ్ టీమ్ లీడ్కి, మిషన్ లెర్నింగ్ ఎగ్జిక్యూటివ్కి, ఎంఐఎస్ డేటా అనలిస్ట్ తెలుసు కదా, దానికి ఓపెనింగ్స్ ఉన్నాయండి. సో నేనైతే ఇప్పుడే చూసినాను. సో మీకు ఎవరికెవరికైతే మీరు అప్లై చేయాలా, ఎట్లా అప్లై చేయాలి, సో డీటెయిల్స్ కావాలనుకుంటే నా డిఎం ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీంట్లో నేను ఖచ్చితంగా మీ డిఎం చేస్తాను డీటెయిల్స్ అంతా. So don't forget. And ఎవరెవరికైతే జాబ్ సెర్చ్ చేస్తున్నారో ఈ వీడియోని అయితే షేర్ చేయండి, వాళ్ళకైతే చాలా యూజ్ అవుతుంది కదండి. సో అలాగే ఎవ్రీడే నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తుంటాను, around weekly 2 to 3 times ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాను. ఎక్కడెక్కడైతే జాబ్స్ ఉన్నాయి, ఎలా అప్లై చేయాలి, దాని డీటెయిల్స్ కానీ, సో అన్నీ కూడా. సో నా ఛానల్ అయితే ఇప్పటి వరకు ఫాలో చేయకుంటే ఫాలో చేయండి. ఈ రీల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సరేనా? మీకైతే జాబ్స్ అయితే ఖచ్చితంగా నేను డీటెయిల్స్ ఇస్తానండి. Thank you so much.